కోర్టు నుంచి ఇంటికి వచ్చిన హరివర్ధన్ రావు సోఫాలో కూర్చొని లలిత కాఫీ తీసుకురా అని పిలుస్తూ ఉంటాడు. ఈ కింతలో అక్కడికి వచ్చిన త్రిపుర అత్తయ్య గారు ఇంట్లో లేరు, అల్లుడింటికి వెళ్ళారు మామయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా కోపం వచ్చిన హరివర్ధన్ రావు, ఏం మాట్లాడుతున్నావు త్రిపుర, అల్లుడేంటి అల్లుడు, ఎవరున్నారు మాకు అల్లుడు అని అరుస్తూ ఉంటాడు. ఇక త్రిపుర అయితే దేవా మామయ్య అల్లుడు గారంటే ఆయనే, తనింటికే అత్తయ్య గారు వెళ్ళారు అని చెప్తూ ఉంటే ఇక హరివర్ధన్ రావు అయితే కోపంగా, కొంచెమైనా బుద్ధుందా త్రిపుర, ఆ రౌడీగాడు నా కల్లుడేంటి, ఏం మాట్లాడుతున్నావని కోపంగా అరుస్తూ ఉంటాడు. లేదు మామయ్య, ఈ మాట నేను కాదు అనింది, అత్తయ్య గారే అన్నారు. ఆ రౌడీగాడిని అల్లుడుగా అంగీకరించారు, అందుకే పుట్టింటి నుంచి సారి తీసుకొని అల్లుడు గారింటికి వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటి లలిత నాకు చెప్పకుండా ఆ రౌడీగాడింటికి వెళ్ళిందా అని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటాడు. ఇక త్రిపుర అయితే, అవును మామయ్య గారు, వినడానికి మీకు కాస్త షాకింగ్గా ఉన్నా ఇది నిజం, దీన్నే నమ్మక ద్రోహం అంటారు. శత్రువులు మీకు ఎక్కడో లేరు మామయ్య గారు, ఇంట్లోనే ఉన్నారు అని హరివర్ధన్ రావుకి లలిత మీద బాగా కోపం వచ్చేలాగా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకి హరివర్ధన్ రావు అయితే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక త్రిపుర అయితే కూతురికి అమ్మే సపోర్ట్ చేస్తూ అక్కడికి వెళ్తే, ఇక మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మిథునని ఇంటికి తీసుకురాలేరు మామయ్య గారు, తన గురించి ఇక మర్చిపోండి అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళింటి నుంచి లలిత వాళ్ళ అత్తయ్య ఇంటికి వచ్చేసరికి హరివర్ధన్ రావు చాలా సీరియస్గా కూర్చొని ఉండడం చూసిన లలిత, కోర్టు నుంచి ఇంత తొందరగా వచ్చారేంటండి అని అడుగుతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే కోపంగా ఎక్కడికి వెళ్ళారు అని అరుస్తూ ఉంటాడు. ఇక చెప్పడానికి కంగారు పడుతూ ఉన్న లలితను చూసి, కూతురికి చీర సారా తీసుకెళ్ళి ఇచ్చి వస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటకి లలిత ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఈయనకి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే లలిత వాళ్ళమ్మ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండడం చూసి, ఏంటి మీరిద్దరూ నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నారా? ఇప్పటికే ఆ రౌడీ నా కూతురు మెడలో తాళి కట్టిన దానికి జీర్ణించుకోలేకపోతున్నాను. అది గుర్తుకొచ్చినప్పుడల్లా నా గుండె పగిలిపోతున్నంత బాధేస్తుంది. నా కన్న కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటిరా దేవుడా అని గుర్తుకొచ్చినప్పుడల్లా నాకు కన్నీళ్ళు ఆగడం లేదు. నేను ఈ గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నాను కాబట్టి నేనేం చేయడం లేదు, లేకపోతే నా కూతురికి జరిగిన అన్యాయానికి ఆ రౌడీగాడిని ఎప్పుడో చంపేసేవాడిని. నా కూతుర్ని ఒక రౌడీగాడి భార్య అంటుంటే, ఆ దిక్కుమాలిన ఇంట్లో తను ఉంటుంటే అది విని తట్టుకోలేక మానసికంగా చిత్రవద అనుభవిస్తున్నాను. కానీ నువ్వు మాత్రం ఆ రౌడీగాడిని అల్లుడుగా అంగీకరించవు అంటే ఏంటి దాని అర్థం? నా మాట అంటే విలువ లేదు, నేనంటే లెక్కలేదు, నేను బాధపడినా నీకు అవసరం లేదు అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక లలిత అయితే బాధపడుతూ, అలాంటిదేమీ లేదండి, మిథున ఆ పార్వతీ పరమేశ్వరుల గుడిలో తన మెడలో పడిన తాళిని దైవంగా భావించి అతనే భర్తగా అనుకుని ఆ ఇల్లే తన అత్తవారిల్లు అనుకుని బలమైన నమ్మకంతో ఉంది. తన నమ్మకాన్ని మనమే కాదు కదా, ఆ దేవుడే వచ్చి చెప్పినా తన మనసు మార్చుకోదు.
ఇక తను ఎప్పటికీ మన ఇంటికి రాదు అని తెలిసినప్పుడు తను అక్కడే ఉండి బాధపడుతూ ఉంటే చూడలేక తల్లిగా ఓదార్చడానికి వెళ్ళాను. తను ఆ బాధలో ఏదైనా చేసుకుంటే కడుపు కోత మనకే కదండి. అందుకే మన మిథునకి అలాంటి పరిస్థితి రాకూడదని సారి తీసుకుని వెళ్ళాను. మంచో చెడో అతనిని తన భర్తగా అంగీకరించింది. అందుకే నేను కూడా తనని అల్లుడుగా భావించడం ధర్మం అని అనుకున్నాను. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి అని చెప్తూ ఉంటుంది. హరివర్ధన్ రావు అయితే చాలా కోపంగా, నాకు అర్థమైంది, నా మాట కాదని నా భార్య మా అమ్మ అక్కడికి వెళ్ళినప్పుడే అర్థమైంది మీరు నా వాళ్ళు కాదు, నాకు శత్రువులు. కనీసం నా కూతురైనా ఆ రౌడీ వెధవే నాకు ముఖ్యమని నా ముఖాన చెప్పి వెళ్ళింది. కానీ మీరు మాత్రం నా చుట్టూ ఉంటూనే నాకు నమ్మక ద్రోహం చేశారు. కన్న కూతురైనా కట్టుకున్న భార్య అయినా కన్న తల్లైనా ఎవ్వరిని నమ్మకూడదని నాకు ఇప్పుడు బాగా అర్థమైంది. అన్నిటికీ మించి ఆ రౌడీగాడిని మీరు అల్లుడిగా స్వీకరిస్తే ఇక ఎప్పటికీ నా కూతురు నా దగ్గరికి రాదు. ఆ ఆలోచన వస్తేనే నాకు ప్రాణం పోతున్నంత బాధగా ఉంది అని అంటూ హరివర్ధన్ రావు అలాగే గుండె పట్టుకొని కుప్పకూలిపోతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా కంగారు పడిపోతూ భయపడిపోయి హరివర్ధన్ రావుని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక డాక్టర్స్ అయితే తనకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయం తెలుసుకున్న మిథున చాలా భయపడిపోతూ కంగారు పడుతూ దేవ వాళ్ళమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇక తనైతే ఏంటమ్మా ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావని తనని అడుగుతూ ఉంటుంది. మా నాన్నకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట, నేను వెళ్తున్నాను అని కంగారుగా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో త్రిపురను చూసిన మిథున ఇప్పుడు నాన్నకి ఎలా ఉంది వదిన అని హరివర్ధనరావు గదిలోకి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా త్రిపుర అయితే మిథునని అరుస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఇక్కడ ఉండడానికే వీల్లేదు, అసలు మీ నాన్నకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమే నువ్వు, మీ నాన్న కోసం వచ్చే అర్హత నీకు అసలు లేనే లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక మిథున అయితే నేను నాన్నని చూడాలి వదిన అని తనని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఇక త్రిపుర అయితే కోపంగా, మీ నాన్నని చంపేస్తావా ఏంటి, ఆయన్ని చూడ్డానికి వచ్చావని తెలిస్తే ఆ అవమానాన్ని తట్టుకోలేక కొన ఊపిరితో ఉన్న ఆయన ప్రాణం ఇప్పుడే పోతుంది, ఇంకా ఇక్కడే నిల్చుకుని చూస్తున్నావేంటి, వెళ్ళిక్కడి నుంచి అని మిథునని అక్కడి నుంచి నెట్టేస్తూ ఉంటుంది. ఇక మిథున అయితే ఒకసారి నాన్నని చూసి వెళ్తాను వదిన అని త్రిపురని బ్రతిమలాడుకుంటూ వాళ్ళ నాన్నకి అలా జరిగిన దానికి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.